హాయ్ హలో అందరు బాగున్నారండి. ఈరోజు మా కూరలు వచ్చి టమాటా చారు, క్యారెట్ వేపుడు. పిల్లలు వస్తున్నారు, పెద్దమ్మాయి వాళ్ళు, ఇక చిన్నమ్మాయి వాళ్ళు ఉన్నారు. అందరికీ కూర సరిపోయిద్దని చెప్పి ఇక కూర వండుతున్నాము. క్యారెట్ వేపుడు చేద్దామని చెప్పి అన్నీ చెక్కు తీస్తారా మీరు? ఇలాగే చెక్కు తీస్తారండి. మేమైతే మా కోడలు చెక్కు తీయి అని చెప్పి చూపిస్తుంది. నేనైతే అసలు చెక్కు తీయను, నాకు అలవాటే లేదు. ఇది మట్టిలో నుంచి వచ్చింది, చెక్కు తీయాలి చెక్కు తీయాలి అంటది. ఇక అందుకని వాళ్ళ కోసం నేను చెక్కు తీసి వండుతున్నాను. చెక్కు తీస్తే పైదంతా పోతుంది, నాకేం ప్రాణం అప్పట్లేదు. ఇక చెక్కు తీసి దానిలో తురుముతున్నాము. మా చిన్నమ్మాయి కూడా తురుముతుంది, ఇద్దరం తురిమాము. ఇక ఈలోపు టిఫిన్ వచ్చి పులిహోర చేద్దాం, శుక్రవారం కదా, పులిహోర చేసి దేవుడి దగ్గర పెట్టుకుందామని రెడీ చేసాము. ఇక 2 టమాటాలు తీసుకెళ్ళి ఇక ఉల్లిపాయ కోసి టమాటా చారు పెట్టుకుందామని చెప్పి ఇక ఇవన్నీ తీసుకొని స్టవ్ దగ్గరికి వెళ్తున్నాను. స్టవ్ దగ్గర ఇవన్నీ నించొని కోసేస్తే త్వరగా అయిపోయింది కదా అని చెప్పి ఇక అన్నీ వేసాను. ఉల్లిపాయలు, చింతపండు, ఉప్పు వేసి ముందు పిసకాలి. టమాటాలు కూడా వేసి. మీలో ఎంతమంది ఇలా చేస్తూ ఉంటారు? నేనైతే ఇలా చేస్తా. టమాటా చారు అయితే అన్ని రకాలు వచ్చు, కాకపోతే ఇది ఒక వెరైటీగా బాగుంటుంది. చారు అయితే బాగా మరగాలి. ఇలా పిసికేసి ఇంకొంచెం ఉప్పు, పసుపు ఉప్పును చింతపండు, టమాటాలు వేసి బాగా పిసికేయాలి. పిసికేసిన తర్వాత ఇక నీళ్ళు పోసేసి పొయ్యి మీద పెట్టాలి. బాగా మరగాలి. మరిగిన తర్వాత కొంచెం పసుపు, కారం వేసి మరిగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. చారు చాలా బాగుంటుందండి అసలు. నేనైతే చారు అప్పుడప్పుడు ఇలాగ చేస్తూ ఉంటాను. ఇక దానిలోకి క్యారెట్ తురుముదామని, ఒక్కతే తురవలేదు కదా చిన్నమ్మాయి అని నేను క్యారెట్ తురుముతున్నాను. మా హరిబాబు అయితే టేబుల్ మీద కూర్చొని ఇక దిగనంటే దిగనంటాడు, క్యారెట్ తింటున్నాడు. సరే కూర పొయ్యి మీద వేసేసింది చిన్నమ్మాయి. ఇక ఉంటే పిల్లలు ఉంటే అంతే కదండి, తలకో పని చేస్తూ ఉంటారు. కోళ్ళేమో అంట్లు తోముతుంది. ఇక మాకు పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఏమో ఇలా పులిహోర కలిపేసి ఇక పిల్లోడికి మా రిషికి కాలేజీ ఉంది, అందుకని పులిహోర చేసాము. దేవుడి దగ్గర కూడా పనికి వస్తుందని చెప్పి ఇక టిఫిన్కి నానబోసాము. పిల్లలు వస్తున్నారు పెద్దమ్మాయిలు. ఇక అట్టుకి ఇడ్లీకి రెండింటికి వేసాము. మా హరిబాబు అయితే బియ్యాన్ని ఆగమాగం చేస్తున్నాడు. ఇక రెండింటికి పోసాను. ఇక రుబ్బి పెట్టడానికి పిల్లలు వచ్చేసారు. ఇక అది చూపించలేకపోతున్నాను లాగు. బాయ్ బాయ్. ఎలా ఉందో లాగ్ చెప్పండి.